భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుడిగా, తెలుగు సినిమా ఇండస్ట్రీకి మెగాస్టార్గా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మన మెగాస్టార్ చిరంజీవి గారు అన్నయ్య పుట్టినరోజు నేడు. ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు అంటే అభిమానులందరికీ పెద్ద పండగే అని చెప్పాలి. ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
అలాంటి
మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు చిరంజీవి గారి అరవై తొమ్మిదవ తన మనవరాలితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు ఎంతో హ్యాపీగా ఉంది అంటూ క్లింకారాని పట్టుకుని ఉన్న ఫొటోస్ను సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే చిరుత అంటూ క్లింకారా విష్ చేసినట్టుగా ఉన్న ఆ ఫొటోస్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
స్టార్ పుట్టినరోజు పుట్టినరోజు
ఇదిలా ఉంటే మరి పుట్టినరోజు నాడున ఉపాసనా కొణిదెల చేసిన పనికి అంజనాదేవి గారు షాక్కి గురయ్యారట. మరి ఆ వివరాల్లోకి వెళ్తే మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నో సందర్భాల్లో ఇంటర్వ్యూలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అరుదైన సంఘటనల్ని సందర్భాన్ని బట్టి తెలియజేస్తూ వచ్చారు. అలా ఆయన చెప్పుకొచ్చిన విషయం ఏంటయ్యా అంటే తన పుట్టినరోజు గురించి. ఎన్నేళ్ళు వచ్చినా ఎప్పుడైనా సరే తన పుట్టినరోజు నాడు తనకి మొదట శుభాకాంక్షలు తెలియజేయాల్సింది ఆయన అమ్మ అంజనాదేవట. అమ్మ చేత హ్యాపీ బర్త్డే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటే ఇంక అంతే చాలు, నాకు నిండు నూరేళ్లు, ఇంకా ఆ రోజు నాకు పండగే అని చెప్పాలి. అందుకే తప్పకుండా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మతో ఫస్ట్ విషెస్ చెప్పించుకున్న తర్వాతనే ఎవరైనా అంటూ ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఇదిలా ఉంటే
మరి ఈసారి మాత్రం గడిచిన అన్ని పుట్టినరోజులు ఒకెత్తు, ఈ పుట్టినరోజు ఒకెత్తు అని చెప్పాలి. అరవై ఎనిమిదేళ్ల వయసులో జరిగింది మొట్టమొదటిసారిగా ఆయన అరవై తొమ్మిదవ పుట్టినరోజు నాడు జరిగింది. అది ఏంటయా అంటే, అయితే ఈసారి తన అరవై తొమ్మిదవ పుట్టినరోజును ఎప్పటి మాదిరిగా కాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన భార్య సురేఖ కొణిదెల, ఉపాసన మరియు రామ్ చరణ్లు తన ముద్దుల మనవరాలతో కలిసి మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ ట్రిప్కు వెళ్లారు. అయితే ప్యారిస్కి వెళ్లిన సందర్భంలోనే తన మనవరాలతో ఉన్న క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ, ఈ రోజు నా పుట్టినరోజు బంగారు తల్లి, నాకు విషెస్ని చెప్పవు అంటూ అర్ధరాత్రి పన్నెండింటికి తన మనవరాలి గదిలోకి వెళ్లి మనవరాలి చేత మొట్టమొదటిసారిగా విషెస్ని చెప్పించుకున్నారట. మరి ఇదిలా ఉంటే ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఉపాసన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తన మామయ్య తనకు తండ్రి లాంటి వారు అంటూ గొప్పగా చెప్పుకొస్తూ బర్త్డే విషెస్ని పెట్టే ఉపాసన ఈసారి మాత్రం ఏం జరిగిందో తెలియదు కానీ పోయినసారి పెట్టిన బర్త్డే విషెస్నే హ్యాపీ బర్త్డే మామయ్య అంటూ ఉన్న ఆ విషెస్నే ఈసారి తన పుట్టినరోజు నాడు తన ఇన్స్టాగ్రామ్ రీల్లో రీపోస్ట్ చేస్తూ క్లింకారా మొట్టమొదటి foreign trip with her grandparents అంటూ పెట్టడం జరిగింది. అది చూస్తున్న ఫాలోవర్స్ని, నెటిజన్ని షాక్కి గురి చేసింది. ఎప్పుడూ తన మామ గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతూ పుట్టినరోజు నాడు స్పెషల్ విషెస్ని చెప్పే ఉపాసన ఈసారి ఎందుకు అలా పోయినసారి పెట్టిన పుట్టినరోజు శుభాకాంక్షల్ని రీపోస్ట్ చేసింది. పైగా తన కూతురు ఫస్ట్ ట్రిప్ అంటూ పెట్టింది తప్ప తన మామయ్యకి ప్రత్యేకంగా శుభాకాంక్షల్ని ఎందుకు తెలియజేయలేదు అంటూ లేటెస్ట్ గా రకరకాల కమెంట్లు వినపడుతున్నాయి. మరోపక్క రామ్ చరణ్ గారు ఆస్ట్రేలియా ట్రిప్ ను ముగించుకొని వచ్చిన తర్వాత హీరో ఓజీ బైక్ ప్రమోషన్స్ లో పాల్గొన్నారు. ఇక ఆ సందర్భంలో కూడా ఆయన చెప్పుకొస్తూ, ఈసారి మా నాన్నగారి పుట్టినరోజుని చాలా సింపుల్ గా సాదా సీదాగా చేస్తున్నాము, నాన్న ముందే చెప్పారు. పైగా ఉపాసన మేము కూడా అనుకున్నాం ఫ్యామిలీ మెంబర్స్ అందరము కలిసి ఒకచోటే ఉండాలని, అందుకే ఈసారి పుట్టినరోజు పెద్ద హడావిడి చేయట్లేదు అంటూ చరణ్ అనడం. పైగా ఆయన పుట్టినరోజు నాడు నేను నాన్న అడిగాను, ఇలా హీరో ఓజీ వాళ్ళ బ్రాండ్ ప్రమోషన్ ఉంది, నన్ను వెళ్ళమంటారా లేదో ఇంట్లో ఉండమంటారా అని. నాన్న మాత్రం ఎప్పుడు మాదిరిగానే వర్క్ ఫస్ట్ కదా వెళ్ళు అని చెప్పడం, నువ్వు అలా వెళ్తేనే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను, నా పుట్టినరోజు నాడు నువ్వు వెళ్ళాలి అని అనడంతో నేను ఇలా వచ్చేశాను అంటూ చరణ్ కూడా మాట్లాడిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడు ఎంతో అట్టహాసంగా జరిగే చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు ఈసారి చాలా సాదాసీదాగా జరగడం, పైగా ఉపాసన పెద్దగా సోషల్ మీడియాలో హడావిడి చేయకపోవడమే నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్న విషయం.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.